ఆదిలాబాద్ జిల్లా గంగాపూర్ బ్రిడ్జ్ కాంట్రాక్టర్ పై అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదిలాబాద్ మాజీ ఎంపీ రమేష్ రాథోడ్ డిమాండ్ చేశారు. ఖానాపూర్ బీజేపీ నాయకులతో కలిసి బ్రిడ్జ్ పరిస్థితి ఆయన పరిశీలించారు. ఖానాపూర్ నియోజకవర్గంలోని ఎర్వచింతల్ వద్ద నిర్మిస్తున్న గంగాపూర్ బ్రిడ్జ్ భద్రతకు కొట్టుకుపోయిందని, తిరిగి పనులు ప్రారంభం కావడం లేదని ఆయన అన్నారు. తెలంగాణలో నాయకులు కాసులకు కక్కుర్తిపడి నాసిరకం నిర్మాణం చేయడంతోనే మధ్యలోనే బ్రిడ్జిలు కూలిపోతున్నాయని రమేష్ రాథోడ్ మండిపడ్డారు. ఇక ఖానాపూర్ నియోజకవర్గంలో కమిషన్ల దందా కొనసాగుతుందని ఆయన ఆరోపించారు.
సిమెంట్ గడ్డ కడితే ఎట్లుంటే గట్లుంది రాయి.
చిన్నగా ఉంది.
ఇక్కడికి రవాణా.
చింతల్ గంగాపూర్ బ్రిడ్జ్ ఈ ప్రభుత్వంలో నాసిరకమైన పని చేయడం వల్ల పూర్తి స్థాయిలో వర్షానికి కొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇదే కాదు, ఎంబీ మండల్లో కూడా ఇట్లనే కొట్టుకుని పోయారంటే ఈ ప్రభుత్వానికి, కేసీఆర్ ప్రభుత్వానికి ఇక్కడ నాయకులకు పని పైన ఎంత శ్రద్ధ ఉందో, నాసిరకమైన పని చేసి అండుకోవడం, దోచుకోవడం, జేబులు నింపుకునే కార్యక్రమానికి పరిమితమై కాంట్రాక్టర్ పారిపోయే పరిస్థితి కూడా వచ్చింది. ఈ రోజు చిరకాల కోరిక ఉన్న గంగాపూర్ చింతల్ రెవెన్యూ విలేజ్ ఉన్నప్పటికీ ఈ ప్రభుత్వంలో తెలంగాణ సాధించిన తర్వాత మన పని మనకు అయిపోతది అని ఊహిస్తే ఈ రోజు పని అయితే పోయింది, కానీ ప్రజాధనానికి లూటీ చేసే పరిస్థితి కూడా వచ్చేసింది. అందుకని ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఈ అధికారుల పైన చర్య తీసుకోవాలా. చింతల్ గంగాపూర్ బ్రిడ్జ్ ఈ ప్రభుత్వంలో నాసిరకమైన పని చేయడం వల్ల పూర్తి స్థాయిలో వర్షానికి కొట్టుకునే పరిస్థితి వచ్చింది.